వేసవి వచ్చిందంటే అక్కడ ప్రజలు నీటి కోసం యుద్ధం చేస్తారు. తాగునీటి కోసం నానా కష్టాలు పడతారు. గుక్కెడు నీళ్ల కోసం, బిందెడు నీళ్ల కోసం నీళ్ల యుద్ధాలు జరుగుతున్నటువంటి పరిస్థితి మన ప్రాంతానికి సమీపంలోనే ఉందంటే ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. ఇచ్చాపురం మున్సిపాలిటీ పేరు పెద్ద ఊరు దెబ్బ అన్న చందంగా తయారైంది. ఎందుకంటే ప్రతి వేసవిలోనూ మున్సిపాలిటీ ప్రజలు నీళ్ల కష్టాలతో అల్లాడుతున్నటువంటి సందర్భం. వేసవిలో తాగునీటి సమస్య లేకుండా చేస్తాం, ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీటి సరఫరా చేస్తాం, ఇది నాయకులు అధికారులు చెప్తున్నటువంటి మాట. కానీ ఇచ్చాపురం లాంటి మున్సిపాలిటీలో నీళ్ల కోసం ప్రజలు అల్లాడుతున్నారు, నీళ్ల కోసం వాళ్ళంతా జాగారాలు చేస్తున్నారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. వాస్తవంగా చూసుకున్నట్టయితే మున్సిపాలిటీలో ప్రజల నుంచి అత్యధిక సంఖ్యలో పన్నుల రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నటువంటి పాలకులు వాళ్లకు కల్పిస్తున్న సౌకర్యాల విషయంలో మాత్రం పూర్తిగా విఫలమయ్యారు, అధికారులు చేతులెత్తేశారని మనం చెప్పుకోవాలి. ఇచ్చాపురం మున్సిపాలిటీకి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మనం ఒకసారి నిశితంగా పరిశీలించినట్టయితే మున్సిపాలిటీలో చాలా వార్డులలో నీళ్ల కోసం జనాలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు, మహిళలు జాగారాలు చేయాల్సినటువంటి సందర్భాలు మన కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. ఎందుకంటే వాళ్లకు ఏర్పాటు చేస్తున్నటువంటి బోర్లు లేకపోతే నీళ్ల ట్యాంకులు కేవలం ఉత్సవ విగ్రహాలుగానే మారిపోయాయి. అవి ప్రజలను వెక్కిరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో వాళ్ళంతా ట్యాంకుల ద్వారా సరఫరా చేస్తున్నటువంటి నీళ్ల కోసమే ఆధారపడుతున్నారు. ఈ క్రమంలోనే వారానికో పది రోజులకో ఒకసారి వచ్చే ట్యాంకుల వద్ద మహిళలు పూర్తిగా విచక్షణ మరిచి దెబ్బలాడుకుంటున్నటువంటి పరిస్థితి కూడాను మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే కేవలం ఇదంతా నీళ్ల కోసమే, తాగునీటి కోసం, గొంతు తడుపుకోవడాని కోసం, రోజు గడవటం కోసం వాళ్ళంతా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవంగా ప్రతి వేసవికి ముందు కూడాను అధికారులు ఒక విశిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. ఒక ముందస్తు సమాచారంతో ఎక్కడెక్కడ నీటి కష్టాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రజలు తాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నారు అన్నటువంటి అంశం పైన ఒక సమీక్ష జరిపి భవిష్యత్ కార్యాచరణ కూడాను సిద్ధం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఇచ్చాపురం మున్సిపాలిటీలో మాత్రం ఆ పరిస్థితి మనకి ఎక్కడా కనిపించదు.
ఇచ్చాపురం మున్సిపాలిటీకి ఆనుకొని బహుదా నది ఉన్నప్పటికీ కూడాను ఆ నీటిని సద్వినియోగం చేసుకోవడంలో అధికారులు కొంతమేర విఫలమయ్యారు అన్నటువంటి ఆరోపణలు, విమర్శలు కూడా ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. ఎందుకంటే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇచ్చాపురం మున్సిపాలిటీతో పాటు ఇచ్చాపురం రూరల్ మండలంలో చాలా విలేజ్ల్లో కూడాను నీళ్ల కోసం ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ప్రజలంతా కోసం ఎప్పుడు ట్యాంక్ వస్తుందా అని చెప్పి ఎదురు చూసి పనులకు వెళ్లకుండా కూలి పనులు మానేసి నీళ్ల కోసమే ఇంటి దగ్గర పరిమితమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
నా పేరు దుర్గా అండి. పురుషోత్తపురం వీధిలోన ఒక పెద్ద వీధిలో మూడు బోర్లు తప్ప ఉన్నాయండి. మూడు బోర్లు కూడా బాగు చేయట్లేదు. నీరు చాలా కష్టమైపోతుందండి పురుషోత్తపురం గ్రామంలో. వాటర్ కూడా ఈ ఉప్పు నీరుకి చాలా కష్టమైపోతుంది, మంచినీరు కూడా కష్టమైపోతుంది, అన్నీ కష్టమే. నీరు అసలు ఈ పురుషోత్తపురం గ్రామంలోన ఒక చుక్క నీరు దొరకడం లేదు. ఈ బోర్లు ఉన్నాయి కానీ బాగు చేయడానికి ఎంత చెప్పినా కూడా బాగు చేయరు. బాగు చేసినా కూడా అది కూడా కొట్టలేకపోతున్నారు పాపం. నీరు చుక్క నీరు రావడం లేదు. మంచినీరుకి ఒక కిలోమీటర్ దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఈ పెద్ద మనుషులకి ఎంత చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. ఈ ట్యాంకు ఎలాగైనా బాగు చేస్తారని చెప్పి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి చెప్తున్నారు. ట్యాంకు నిర్మించి ఐదు సంవత్సరాలు అయింది, కానీ ట్యాంక్ కూడా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ ట్యాంక్ ఎలాగైనా బాగు చేసి మాకు ఊరికి నీరు వచ్చేలాగా చేయవలసిందిగా కోరుచున్నాము.
అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటిలో ఉన్నటువంటి మహిళల్ని కానీ కదిలిస్తే నీళ్ల కష్టాలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళు చెప్తున్నారు. ఆ ఊర్లో నీళ్ల కోసం నిత్యం కూడాను జాగారం చేయాల్సినటువంటి పరిస్థితి. ఎప్పుడు నీళ్ళు వస్తాయో తెలియదు, ఎప్పుడు రావో తెలియదు. వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో వచ్చే ట్యాంకర్లపైనే ఆధారపడుతున్నాము. ఈ క్రమంలో ఒక రెండు మూడు బిందెలతో వారం రోజులు గడపాల్సినటువంటి దుస్థితి ఇచ్చాపురం మున్సిపాలిటీలో ఉంది అని చెప్పి పురుషోత్తపురానికి చెందినటువంటి మహిళలు చెప్తున్నటువంటి మాట బట్టి మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా పురుషోత్తపురంలో అయితే నీటి కష్టాలు మరీ ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి కళాయిలు పనిచేయడం లేదు, బోర్లన్నీ పారైపోయాయి. దశాబ్దాల క్రితం నిర్మించినటువంటి వాటర్ ట్యాంకులు ఎప్పటి వరకు కూడా ప్రారంభానికి నోచుకున్నటువంటి దుస్థితిలో ఇంకా అవన్నీ కూడాను ప్రజలను వెక్కిరిస్తున్నాయి. ప్రజలను వ్యంగ్యంగా వాళ్ళ వైపు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
పైగా గడపలు ఉన్నాయి. కానీ వాటర్ వచ్చేది నాలుగు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వచ్చే నీరు అందరికి సరిపోద్దండి. వాడి నీరు లేదా అలాగే మంచినీరు కూడా చాలా కష్టం. మంచినీరు అయితే ఎక్కడి నుంచో తెచ్చి దొంతుకు తెచ్చి కొని అని తాగుతాం, కానీ వాడి నీరు చాలా ఇబ్బందిగా అవుతుంది. బోరింగ్ పాడైపోయి సప్లై నాలుగు రోజులకు ఒకసారి. తర్వాత సాయిబాబా టెంపుల్ పైన ఐదు ఐదు సంవత్సరాల పైగా అయ్యింది ట్యాంక్ నిర్మించి, దానికి పత్తా ఏం లేదు. ఇంకా వచ్చిన ఊరికి పెద్ద మనుషులు కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎవరు వచ్చినా కూడా ట్యాంక్ అయిపోద్దామా, వచ్చే సంవత్సరం వచ్చేది, లైన్లు వేసాము ఇది చెప్పడం తప్ప వచ్చేది మాత్రం ఇప్పటికి లేదు.
ట్యాంకీ కట్టినారు కానీ నీళ్ళు సప్లై వేయట్లేదు, పైప్ లైన్ రావడం లేదు.
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయింది పైప్ లైన్లు వేసినారు కానీ నీళ్ళు సప్లై లేదు మాకు. చాలా ఇబ్బంది అయిపోతున్నాము.
దీంతో ఇప్పుడు నీళ్ల కష్టాలు వాళ్ళని వెంటాడుతున్నాయి. గుక్కెడు నీళ్ల కోసం, తాగునీటి కోసం వాళ్ళంతా కూడాను ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పాలకులకు ఎన్నిసార్లు చెప్పినా, అధికార దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్ళినా కూడాను తమ సమస్యకు పరిష్కారం రావడం లేదు. ప్రజలంటే అధికారులకు పాలకులకు చులకనైపోయింది అన్నటువంటి వెర్షన్ని కూడాను ప్రజలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి సందర్భం. మొత్తంగా ఇచ్చాపురం మున్సిపాలిటీలో తాగునీటి కష్టాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. వేసవికాలం ఒకవైపు మండు ఎండలు ప్రజల నెత్తున నాట్యం చేస్తుంటే మరోవైపు గొంతు తడుపుకోవడానికి కూడాను నీళ్లు లేనటువంటి పరిస్థితిలో ఇచ్చాపురం మున్సిపాలిటీలో జనాలు అల్లాడుతున్నారంటే పాలకులకు ప్రజలపై ఉన్నటువంటి శ్రద్ధ, అధికార యంత్రాంగానికి సమస్యలు తీర్చడంలో ఉన్నటువంటి శ్రద్ధ ఏ పాటిదో మనకు అర్థమవుతుంది.
సమస్యలపై సమరం, పీడితులకి బాసట, బాధితులకి భరోసా, అవినీతిపై బాణం, ప్రశ్నించడమే మా నైజం. అదరం బెదరం, మా సమరం జనం పక్షం. మన ఊరు మన వార్తలు. Local news, local views.